ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయా? మద్యం కుంభకోణంలో కీలక నిందితులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రాణహాని ఉందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపినటువంటి ఈ మద్యం కుంభకోణంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఎవరెవరికి ప్రాణహాని ఉంది, ఎవరి వల్ల ప్రాణహాని ఉంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ, మన వీక్షకులకు కూడా.
మద్యం కుంభకోణంలో కీలక పరిణామం చోటు చేసుకోబోతుందని, మద్యం కుంభకోణంలో కీలక నిందితులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రాణహాని ఉంది అనేలాగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. వీటి మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
మీరు ఇంతకుముందు చెప్పినట్టు అది రాష్ట్రంలోనే సంచలనం రేపలేదండి, దేశంలోనే సంచలనం లేపిన కుంభకోణం ఇది. ఎందుకంటే ఇంత భారీ కుంభకోణం ఇంతవరకు దాదాపు ఎక్కడా కూడా జరగలేదు. ఇది దీని లోతు ఎంత అంటే ఎంత పరిమాణంలో జరిగింది అనేది కూడా ఎవరు చెప్పలేని పరిస్థితిగా ఉంది. ఇప్పుడు సిట్టు అధికారులు కూడా ప్రాథమిక అంచనాలే తప్ప ఇది సంవత్సరంలో సంవత్సరానికి ఎంత సగటున అమ్మారు వీళ్ళు, ఆ తర్వాత అందులో ఎంత మార్జిన్స్ ఉన్నాయి అనేది కూడా గతంలో అంటే ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ అని ఒక స్టాండర్డ్ అంటే ఒక ప్రామాణికమైన మద్యం ఉండేది దేశంలో అన్ని రాష్ట్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా. కానీ వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత దాని నాణ్యత అనేది కనీస ప్రమాణానికి పడిపోయింది. అంటే అతి తక్కువ ఖర్చుతో తయారు చేసి అతి ఎక్కువ ఖర్చుకు అమ్మారు. దాని మూలన ఎంత లాభాలు వచ్చినాయి, ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి, దీనిలో ప్రధాన పాత్రధారులు ఎవరు, అసలు సూత్రధారులు ఎవరు అనేది అసలు దేశం మొత్తం నివ్వెరపోయి చూస్తూ ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు కొంతమంది అరెస్టులు అయితే జరిగినాయి. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారే స్వచ్ఛందంగా ఈ కేసులో ఎవరెవరు పాత్ర ఏంటనేది నేను చెబుతానని ఆయనే ముందుకొచ్చాడు. కర్త కర్మ క్రియ కసి కసిరెడ్డి రాజు అని చెప్పాడు.
రాజ్
కానీ ఆయన ఏం చెప్పాడు, నేను మొత్తం కాదు, ఆయన గుడ్డలు కూడా నేను ఓడదీస్తాను, నా సగం గుడ్డలు ఓడదీశాడు ఆయన, పూర్తి గుడ్డలు ఓడదీస్తాను. అట్లా ఒకడు నువ్వు సవటాయి అంటే నీకన్నా మించిన సవటాయి నేను అన్నట్టు మొత్తం అసలు ఇది జగన్మోహన్ రెడ్డి పెట్టిన సూత్రం ఇదంతా దాని ప్రకారమే జరిగింది అనేది అందరూ చెప్పారు.
మద్యం కుంభకోణంలో కీలక నిందితులు ఎవరైతే ఉన్నారో వారి వేళ్ళన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తున్నాయా? ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయమా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా అది అక్కడికే చూపిస్తున్నాయి, చూపిస్తాం కాదు, అసలు ఆదేశించిందే ఆయన. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇంత భారీ కుంభకోణంలో వీళ్ళందరూ సూత్ర మెయిన్ పాత్రధారులు అరెస్ట్ అయితే సూత్రధారి బయటకు వస్తాడనే అంశం మీద వీళ్ళ ప్రాణానికి హాని జరుగుతుందని ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆల్రెడీ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక పంపినట్టు తెలుస్తుంది. ఇది ఎందుకు పంపారంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా సాక్ష్య సాక్షులుగా ఉన్న దాదాపు ఐదుగురు ప్ర ప్రత్యక్షంగానో పరోక్షంగా పాత్రను వేరే ఇంకొకరు ఆరుగురు చనిపోయారు. అనుమానాస్పద మరణాలు జరిగినాయి. దాని మీద కూడా సిట్ వేశారు. జాతీయ స్థాయిలో సిబిఐ కూడా నివ్వెరపోయింది. సుప్రీంకోర్టు ముందు కూడా ఒప్పుకుంది, అవును అకాల మరణాలు అనుమానాస్పద మరణాలు జరిగిన మాట వాస్తవం, అందువల్ల ఈ విషయంలో బెయిల్ కొంతమందికి ఇవ్వటం వలన ఇంకా కొన్ని కూడా జరిగే అవకాశం ఉందని కూడా సుప్రీంకోర్టు ముందు సిబిఐ ఒప్పుకుంది. అట్లాగే పరిటాల రవి హత్య కేసులో ప్రధానమైన పాత్రధారు మొద్దుసీను జైల్లో చనిపోయాడు. అసలు ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జరగలేదు అట్లాంటి సంఘటన. అంత పెద్ద కేసులో ఒక్కటే ముద్దాయి ఎవరికైతే కీలకమైన పాత్ర ఉందో ఆ వ్యక్తి కనుక బతికితే అసలు సూత్రధారులు బయటపడతారని అది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కూడా అతను జైల్లో చనిపోయాడు. అనుమానాస్పదంగా ఎవరో ఒక దిక్కు దివాణం లేని వ్యక్తి కొట్టి చంపాడు. రాష్ట్రం మొత్తాన్ని గడగడలాడించిన మొద్దుసీను ఒక అనామకుడి చేతిలో చచ్చిపోయాడు. ఇవన్నీ కూడా ప్రభుత్వ హత్యలేను, ప్రభుత్వం దీని వెనకాల ఉంది అనేది తెలుస్తుంది. సూత్రధారులు ప్రభుత్వానికి కూడా ఎవరైతే సూత్రధారులు ఇప్పుడు ఇంత వేల కోట్ల రూపాయల కుంభకోణంలో సూత్రధారులు ఇవాళ ప్రధాన ముద్దాయిలుగా ఉండి జైల్లో ఉన్న వ్యక్తులు కానీ బయట ఉన్న వ్యక్తులకు కానీ రేపు వీళ్ళు ఈ అంశాలన్నీ కనుక తెలియజేస్తే సిట్టుకి కానీ లేకపోతే ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అయింది. ఇప్పుడు ఈడీ కనుక చెప్తే ఈ కేసులో అసలు సూత్రధారుల దగ్గర నుంచి రెవెన్యూ రికవరీ ద్వారా డబ్బులు తీసుకుంటారు, భారీ శిక్షలు కూడా పడతాయి. అందువల్ల అసలు వీళ్ళు ఈ విచారణ వచ్చే దశకి లోపల ఒక్కొక్కరిని ఎలా ఎలిమినేట్ చేయాలి, ఎవరిని ఎట్లా పైకి పంపాలనే ప్రయత్నం కూడా జరుగుతుందని ఇంటెలిజెన్స్ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి సూ హెచ్చరించినట్టు తెలిసింది. దీంతో ఇవాళ సిట్ అధికారులు కూడా వాళ్ళ వ్యక్తిగత భద్రత మీద కూడా దృష్టి పెట్టినట్టు ఇవాళ బయటికి వచ్చింది. వాళ్ళు అంతర్గతంగా ఉన్నత పోలీస్ అధికారులు, ఆ ఈడీలో ఉన్నత అధికారులు వాళ్ళందరూ కూడా సంయుక్తంగా ఆలోచన చేసి వీళ్ళకి వ్యక్తిగతమైన భద్రత కల్పించాలి, లేకపోతే గనక వీళ్ళు గనక వీళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే సూత్రధారులు తప్పించుకెళ్ళిపోతారు. ఇప్పుడు కే సేమ్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధానమైన వ్యక్తులందరూ ఇదయ్యారు, అసలు సూత్రధారులు కేసుని విచారణకు రానివ్వట్లేదు. అలాగే మొద్దుసీన్ పరిటాల రవి గారి హత్య అయితే డైల్యూట్ అయిపోయింది. ఎప్పుడైతే మొద్దుసీన్ మొత్తం కీలకమైన వ్యక్తి చనిపోయిన తర్వాత ఇంకా కేసు ఏముంది, ఇంకెవరి మీద ఉంటుంది. కానీ అసలు పాత్రధారి మొద్దుసీన్ అయితే కాదు. మొద్దుసీన్కి ఆయుధాలు సమకూర్చింది, ఆర్థిక సహాయం చేసింది, ప్రోద్బలం చేసింది, నీ వెనకాల మేము ఉంటామని మద్దతు ఇచ్చింది వేరే వ్యక్తులు. ఆ వ్యక్తులు మొద్దుసీన్ని జైల్లోనే సఫా చేశారు. వాళ్ళ సొంత భార్య భార్య కూడా మొత్తుకుంది, కానీ ఆ అమ్మాయి కూడా ఎవరు విన్నారు? అట్లాగే ఇప్పుడు ఈ దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఈ ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంలో ఎవరైతే నిందితులు దాదాపు ముప్పై మూడు మంది దాకా ఉన్నారు. ఇప్పుడు ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు నంబర్లుగా ఉన్న వాసుదేవరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ కూడా అరెస్ట్, ధనంజయ రెడ్డి అరెస్ట్ అయ్యారు.
ధనంజయ రెడ్డి
వీళ్ళు ఇవాళ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు. బహుశా రిమాండ్ రిపోర్ట్ రిమాండ్ రిమాండ్ అడిగారు వీళ్ళు, పోలీసులు ఇస్తారు. ఇప్పుడు వీళ్ళు రివీల్ చేసే అంశాలు చాలా కీలకమైన అంశాలు. ఎందుకంటే ఈ నిధులన్నింటినీ ఎవరి ద్వారా ఎక్కడికి పంపారనేది ఈ మొత్తం ప్లానింగ్ చేసిన వాళ్ళలో వీళ్ళు చాలా కీలకంగా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా బయటకు వచ్చినప్పుడు జ జగన్మోహన్ రెడ్డి గారే అసలు ప్రధాన లబ్ధిదారు. అందుకని అసలు ఆయన ఆదేశించింది ఆయన మద్యం కుంభకోణాన్ని ఎలా జరపాలి, ఐదు సంవత్సరాల పాటు పగడబందీగా, ఒక ఎవరికి బయటికి పొక్కకూడదు, ఆదాయం బయటికి పోకూడదు, తింటే మీరన్నా తినాలి నేనన్నా తినాలి, అట్లా డిస్టిలరీస్ దగ్గర నుంచి ప్లాన్ చేశారు వాళ్ళు. అంటే ఉత్పత్తి దగ్గర నుంచి ఆఖరి అమ్మకాల రాక కూడా అన్ని వాళ్ళ కనుసన్నల్లో జరిగినాయి. తర్వాత ఎక్కడ ఒక్క రూపాయి బయట పోనివ్వకుండా పగడబందీగా ఏ ప్రతి ఐదారు రోజులకు ఒకసారి క్లీన్ the system, అంటే ఎవరి దగ్గర ఎక్కడ ఒక రూపాయి మిగలదు, ఎవరికైతే జారాలో ఆ చివరి రూపాయి వెళ్ళిపోవాల్సిందే. ఎందుకంటే ఇట్లా పేరుకుపోతే కనుక వీళ్ళు లబ్ధి పొందుతారు, చివరికి వచ్చేటప్పటికి ఏ రోజు ఎట్లా ఉంటుందో ఎవడు చెబుతాడు. అందులో ప్రతిరోజు ఇది దినదిన గండమే, ఎప్పుడు ఏ కేసు అవుతాయో, ఎలాంటి ఈడీ ఎంటర్ అవుద్దా, సిబిఐ ఎంటర్ అవుద్దా అని. అందువల్ల ఎవరి దగ్గర కూడా డబ్బులు బాకీ ఉండకుండా డిస్టిలరీస్ వాళ్ళకు కూడా కొంత బాధ్యత ఏమప్ప చెప్పారంటే, మీరు మేము స్టాక్ ఎంత కొంటామో, మిమ్మల్ని ఎంత మ్యాక్సిమం స్టాకులు కొంటాం, మీరు మాకు కిక్ బ్యాక్స్ ఇవ్వండి చాలు. ఆ కిక్ బ్యాక్స్ కూడా పగడబందీగా ఇవ్వండి, మేము క్యాష్ రూపంలో తీసుకోలేము, ఎందుకంటే వాటిని మేము తరలించడం కూడా మాకు కష్టం. మీరు కొన్ని మేము బినామీ అకౌంట్లు చెబుతాం, దాంట్లో వేయండి, లేదంటే గోల్డ్ కొని గోల్డ్ రూపంలో, డైమండ్ ఫలానా డైమండ్స్ దగ్గర కొనండి, అలా ప్లాటినం కొనండి, ఇలా ప్రతిదీ కూడా ఒక స్కెచ్ ప్రకారం వేసిన విషయం అతను నిరంజ అతను ధనంజయ రెడ్డికి కృష్ణమోహన్ రెడ్డికి పూర్తిగా తెలుసు. వాళ్ళు కూడా ఎంత కీలక పాత్రధారులు అంటే raj kasireddy ఎంత కీలకమో, తర్వాత విజయసాయి రెడ్డి ఎంత కీలకమో, మిథున్ రెడ్డి ఎంత కీలకమో, తర్వాత ఇది బెవరేజెస్ కార్పొరేషను వాసుదేవరెడ్డి, కృష్ణప్రసాద్, వీళ్ళు చాలా కీలకమైన వ్యక్తులు.
వాసుదేవరెడ్డి
అసలు
ఇప్పుడు కీలక నిందితులకి ఎవరి వల్ల ప్రాణహాని ఉంది, ఎవరెవరికి ప్రాణహాని ఉండేటువంటి అవకాశం ఉందంటే చెప్పు.
ఎవరైతే బిగ్ బాస్ బిగ్ బాస్ ఎవరైతే ప్రధాన లబ్ధిదారిగా ఉన్నాడో వాళ్ళు బయటకు రా వచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇంటెలిజెన్స్ వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు హత్య కేసులో కూడా సేమ్ మోడస్ ఆపరండి చేశారు. అది చివరికి సుప్రీంకోర్టు కూడా సిబిఐని అడిగింది, అవునా ఇంతమంది చనిపోయారా అని. చనిపోయారు, అకాల మరణాల అకాల మరణాలు, అనుమానాస్పద మరణాల అనుమానాస్పదమే. ఈ పరిస్థితుల్లో ఇక్కడ కూడా అదే సీన్ రిపీట్ అవుతుంది కాబట్టి మీరు వీళ్ళని జాగ్రత్తగా కాపాడండి. ఇది వీళ్ళల్లో కొంతమంది కనుక ముఖ్యులు కనుక ఏదన్నా కారణాల వల్ల వాళ్ళకి ఏదన్నా ప్రాణహాని జరిగితే అసలు సూత్రధారులు బయటకు వచ్చే అవకాశం ఉండదు.
కాబట్టి వీళ్ళని కాపాడుకో ఉండాల్సిన అవసరం ఉందని చెప్పారు.
అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పారా?
దాని మూలాన ఇప్పుడు వీళ్ళని రిమాండ్లో పెట్టినప్పుడు కానీ, పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు కానీ కంటికి రెప్పలాగా కాపాడుకోమని ఆదేశాలు కూడా.
మరి కీలక నిందితులు ఎవరైతే ఉన్నారో వారు అప్రూవర్గా మారి అసలు లబ్ధిదారు ఎవరనేది చెప్తారా బయటికి?
లబ్ధి అప్రూవర్గా మారినా సరే వాళ్ళని కేసు విచారణ జరిగి లాజికల్ ఎండ్ రాక ఇల్లే రాక కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రాసిక్యూషన్ అంటే పోలీస్ వ్యవస్థ మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది.
ఓకే.
అది కేసు చివరి రాక పరిష్కారం అయ్యే వరకు, అప్పటి వరకు వాళ్ళకి ఖచ్చితమైన. ఇప్పుడు వాళ్ళు మేము ఎందుకు ఇంత కీలక పాత్ర పోషించాము, ఎవరి లబ్ధి కోసం పోషించామని ఒక ఆందోళనలో కూడా ఉన్నట్టు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ ఆందోళన ఇప్పుడు తెలుస్తుంది వాళ్ళకి, మనం క్రాస్ ఫైర్లో ఇరుక్కుపోయాము.
ఓకే.
ఇప్పుడు సపోజ్ అటు పాకిస్తాన్ నుంచి కాల్పులు జరుగుతున్నాయి, ఇటు ఇండియా నుంచి కాల్పులు జరుగుతున్నాయి, సరిహద్దుల్లో నుంచున్న మనుషులు చచ్చిపోతున్నారు. నిన్న గురుద్వారా మీద కూడా జమ్మూ కాశ్మీర్లో కాల్పులు జరిగినట్టు ఇప్పుడు వీళ్ళకి ప్రాణానికి ముప్పు వస్తుంది అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు వాళ్ళ కుటుంబాల ఆందోళన చెందుతున్నారు.
Okay
అసలు లబ్ధిదారులేమో క్షేమంగా ఉండారు. ఇప్పుడు వీళ్ళు ఒక వాళ్ళకి ఒక టూల్స్ లాగా, పనిముట్లలాగా ఉపయోగపడిన వ్యక్తుల ప్రాణాలు ప్రమాదంలో పడినాయి. కాబట్టి ఇవాళ పోలీస్ వ్యవస్థ కాపాడాలి, ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. అవసరమైతే ఈడీ అధికారులు కూడా చొరవ తీసుకుని వీళ్ళకి తగిన భద్రత అయితే ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
okay okay sir, thank you so much అండి.
Thank you Krishna, మన వీక్షకులు కూడా.